నాన్న కోలుకునే వరకు కొద్ది రోజులు పెళ్లి వాయిదా వేద్దామని చెప్పి భూమి గగన్ని అడగడంతో అప్పుడు గగన్, సారీ భూమి, పెళ్ళినైతే నేను వాయిదా వేయలేను, కానీ ఒక్క ప్రామిస్ మాత్రం చేయగలను. మన పెళ్లి తర్వాత మీ నాన్నగారి బ్లెస్సింగ్స్ ఎలాగైనా సరే మనకి లభించేలాగా నేను చేయగలను అని చెప్పి భూమికి చెప్తూ ఉంటాడు. మరో పక్క అపూర్వ శరత్చంద్రాన్ని ఎలాగైనా సరే చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గోరింటాకు సుజాత, అమ్మ అపూర్వ, అసలు అల్లుడు గారిని ఎలా చంపేద్దామని ప్లాన్ చేస్తున్నావు? ఇంటి నిండా జనాలు ఉన్నారు. ఆ భూమి ఇప్పుడంటే బయటకు వెళ్ళింది, కానీ అది ఇంట్లో ఉన్నంతసేపు వాళ్ళ నాన్నను అంటి పెట్టుకుని తిరుగుతుంది. మరి అటువంటప్పుడు అల్లుడు గారిని నువ్వు ఎలా చంపుతావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, ఎలాగైనా సరే ఈరోజే బావ చావుకి ముహూర్తం పెట్టాలి పిన్ని. బావ చచ్చిపోతే ఆస్తి అంతా కూడా నా సొంతం అవుతుంది. నాన్న చనిపోయాడనే బాధతో ఆ భూమి గగన్తో పెళ్ళిని కొద్ది రోజులు వాయిదా వేసుకుని తండ్రిని తలుచుకుని కుమిలిపోతుంది. అది కుమిలిపోయినప్పుడు మనం దాన్ని ఎదురు దెబ్బ కొట్టాలి. మెల్లిగా ఆ భూమి అడ్డు కూడా తొలగించేసుకుంటే అప్పుడు నా కూతురికి నాకు ఈ ఇంట్లో తిరుగుండదు. ఆ మీర ఎలాగో అమాయకురాలు కాబట్టి దాన్ని మోసం చేసి ఆస్తి అంతా కూడా నేను సులువుగా కొట్టేయచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇంతకీ నువ్వు ఏం చేయబోతున్నావు అమ్మాయి? ఇప్పుడు ఆక్సిజన్ మాస్క్ తీసినందుకే నీ చేతులు గజగజ వణికిపోయాయి. మరి అటువంటప్పుడు నువ్వు అల్లుడు గారిని ఎలా చంపగలుగుతావని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. దాంతో అపూర్వ, నేనేమి డైరెక్ట్గా చంపను పిన్ని, నా చేతులకు మట్టి అంటుకోకుండా రౌడీ చేత బావని చంపిస్తాను అని చెప్పి గోరింటాకు సుజాతతో అపూర్వ తన ప్లాన్ గురించి మొత్తం కూడా చెబుతూ ఉంటుంది. బావని రౌడీ చేత చంపించాలంటే ముందు తనని మనం బయటకు తీసుకుని రావాలి. ఇక్కడ నుండి వేరే ప్లేస్కి షిఫ్ట్ చేసి అప్పుడు బావని చంపించాలని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అందుకు నీ సాయం కూడా కావాలి పిన్ని అని చెప్పి అంటూ ఉంటే, తప్పకుండా అమ్మాయి, ఆస్తంతా నీ చేతికి చిక్కిన తర్వాత నీతో పాటు నేను కూడా దర్జాగా ఈ ఆస్తి మొత్తాన్ని అనుభవించవచ్చు కదా, అందుకే తప్పకుండా నీకు సాయం చేస్తాను అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ మన పెళ్ళి వాయిదా వేసే పని లేదని చెప్పడంతో ఇక ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. భోజనం కూడా చేయకుండా భూమి దేని గురించి ఆలోచిస్తూ ఉండడంతో అప్పుడు గగన్, ఏంటి భూమి దేని గురించి ఆలోచిస్తున్నావు? మన పెళ్ళి వాయిదా వేయడం గురించా? చెప్పాను కదా మీ నాన్నగారి బ్లెస్సింగ్స్ అయితే మనకి ఖచ్చితంగా లభిస్తాయని.
చూడు భూమి, మరొక పది రోజుల్లోనే మన పెళ్ళికి అమ్మ ముహూర్తాలు పెట్టిస్తుంది. ఈ పది రోజుల్లోగా మీ నాన్నగారు స్పృహలోకి వస్తే ఆయనను ఒప్పించి మనం పెళ్లి చేసుకుందాం. ఒకవేళ ఆయన స్పృహలోకి రాకపోయినా సరే మన పెళ్ళి మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన స్పృహలోకి వచ్చిన తర్వాత జరిగిందంతా వివరంగా చెప్పి ఆయనకు క్షమాపణ చెప్పి అప్పుడు బ్లెస్సింగ్స్ తీసుకుందాం. మీ నాన్న ఖచ్చితంగా మనల్ని క్షమిస్తాడని నాకు నమ్మకం ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శారద భూమితో, అమ్మ భూమి తినమ్మ, నీకోసం మామిడికాయ పప్పు చేశాను, నీకు మామిడికాయ పప్పు అంటే ఇష్టం కదా తిను అంటూ శారద భూమికి గోరు ముద్దలు తినిపిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమికి పొలమారడంతో గగన్ తన తల మీద తడుతూ మంచినీళ్ళు తాగిస్తూ ఉంటాడు. గగన్ శారద ఇద్దరూ కూడా భూమి మీద ప్రేమ చూపిస్తూ ఉంటే భూమి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న చెర్రీకి మాత్రం కాస్త బాధగా అనిపిస్తూ ఉంటుంది. గగన్ భూమి ఇద్దరూ కూడా ఒకరికొకరు గోరు ముద్దలు తినిపించుకుంటూ ఉంటే చెర్రీకి ఎంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. భోజనం కూడా సరిగ్గా చేయకుండానే సరే పెద్దమ్మ నేను ఇక బయలుదేరి వెళ్తాను అని చెర్రీ అంటూ ఉంటాడు. ఉండి చెర్రీ, నేను కూడా వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి నువ్వెక్కడికమ్మా, సాయంత్రం వరకు ఉండు, గగన్ నిన్ను డ్రాప్ చేస్తాడులే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవును భూమి, అన్నయ్య డ్రాప్ చేస్తాను అంటున్నాడు కదా, నేను వెళ్తానులే, అక్కడ మామయ్యని చూసుకోవాలి కదా అని చెప్పి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు సాయంత్రం వరకు భూమి గగన్ ఇంట్లోనే ఉండి రాత్రికి గగన్ డ్రాప్ చేస్తాననడంతో భూమి గగన్తో పాటు కారులో వస్తూ ఉంటుంది. మరో పక్క రాత్రి కావడంతో ఇక అందరూ కూడా భోజనాలు చేసి తమ గదుల్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. అప్పుడు అపూర్వ కావాలని కరెంట్ పోయేలాగా చేస్తుంది. ఇక అలా చీకట్లో గోరింటాకు సుజాత అపూర్వ ఇద్దరూ కలిసి శరత్ చంద్రని ఇంట్లో నుండి షిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ కార్లో భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటాడు. అటువైపుగా కార్ లైటింగ్ రావడంతో అపూర్వ గోరింటాకు సుజాత ఇద్దరూ కూడా శరత్చంద్రని స్ట్రెచ్చర్ మీద వదిలేసి చెట్ల మధ్యలో దాక్కుంటారు. అప్పుడు భూమి ఇదేంటి ఈ టైంలో కరెంటు పోయింది అనుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే అనుకోకుండా భూమి చెయ్యి శరత్చంద్ర కాలికి తగులుతుంది. ఇక దాంతో భూమి వెనక్కొచ్చి చూసేసరికి అక్కడ శరత్చంద్ర ఉంటాడు. నాన్న నాన్న అని చెప్పి భూమి అరవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఇక అప్పుడు అపూర్వ వెనక నుండి వచ్చి భూమి నోరు మూసి తనని పక్కకు తోసేస్తుంది.
దాంతో భూమి వెళ్ళి అక్కడున్న వ్యాన్ మీద పడిపోవడంతో ఆ వ్యాన్ సైరన్ ఒక్కసారిగా మోగుతూ ఉంటుంది. ఇక అలా ఆ సౌండ్ రాగానే ఇంట్లో అన్ని లైట్లు కూడా వెలుగుతూ ఉంటాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా కిందికి వస్తూ ఉంటారు. ఇంతలో ఒక రౌడీ శరత్చంద్రని కత్తితో చంపబోతూ ఉంటే భూమి అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ అతని చేతిని గట్టిగా పట్టుకోవడంతో అప్పుడు భూమి చేతికి గాయమయ్యి రక్తం చుక్కలు శరత్చంద్ర మొహం మీద పడుతూ ఉంటాయి. నాన్న నాన్న అని చెప్పి భూమి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అలా భూమి నాన్న అని పిలవగానే శరత్చంద్రకు స్పృహ వస్తూ ఉంటుంది. అలా స్పృహలోకి వచ్చిన శరత్చంద్ర లేచి కూర్చోగానే ఆ రౌడీ అతన్ని పొడవబోతూ ఉంటే భూమి ఒక్కసారిగా ఆ రౌడీని పక్కకు తోసేస్తుంది. ఇంతలో చెర్రీ, కృష్ణప్రసాద్ వీళ్ళందరూ కూడా ఇంట్లో నుండి బయటకు వస్తారు. చెర్రీ, చెర్రీ త్వరగా ఆ రౌడీని పట్టుకోండి అని చెప్పి భూమి అంటూ ఉంటే చెర్రీ, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఆ రౌడీని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఆ రౌడీ గోడ దూకి పారిపోతాడు. ఇక స్పృహలోకి వచ్చిన శరత్చంద్రని చూడగానే భూమి నాన్న నాన్న మీకిప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. నిన్ను నేను ఇంట్లో నుండి పంపించేశాను కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు అని శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, బావగారు దయచేసి భూమిని తప్పుగా అర్థం చేసుకోకండి. మీరు ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మీ కన్న కూతురు మరెవరో కాదు భూమిని అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పడంతో శరత్చంద్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మ భూమి అని చెప్పి భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఇక తన చేతికి గాయమయ్యి రక్తం కారుతూ ఉండడంతో కృష్ణప్రసాద్ త్వరగా వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక అలా చెర్రీ ఆ దొంగ పారిపోవడంతో పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి భూమి చేతికి కట్టుకడతాడు. ఆ తర్వాత అపూర్వ శరత్చంద్రని చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీరా శరత్చంద్ర దగ్గరికి వచ్చి శరత్చంద్రని పట్టుకుని ఏడుస్తూ, అన్నయ్య నువ్వు కోమాలో ఉండేసరికి మేమందరం ఎంత భయపడిపోయామో తెలుసా? అసలు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర అపూర్వ జుట్టు పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళి బయట గెంటేస్తాడు. డాడీ డాడీ ఏం చేస్తున్నారు డాడీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఇన్ని రోజులు దీని మాయ మాటలు నమ్మి నేను దారుణంగా మోసపోయాను, నా శోభను చంపిన హంతకురాలిది అని చెప్పి శరత్చంద్ర, ఇంకొక క్షణం కూడా నీకు నా ఇంట్లో ఉండే అర్హత లేదు, వెళ్ళిపోవే బయటకు అంటూ అపూర్వని బయటకు గెంటేస్తాడు. దాంతో అపూర్వ, బావా ప్లీజ్ బావా దయచేసి నన్ను బయటకు గెంటొద్దు, తెలుసో తెలియకో తప్పు చేశాను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించు, నేను మారతాను బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర నీలాంటి దాన్ని నమ్మానంటే తీసుకున్న గోతిలో నేనే పడతాను, అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టేదే లేదు అని చెప్పి శరత్చంద్ర ఇన్స్పెక్టర్ నైనికి ఫోన్ చేసి రమ్మని చెప్పడంతో ఇన్స్పెక్టర్ నైని అక్కడికి వస్తుంది. మేడం, నన్ను చంపాలని చూసింది ఈ అపూర్వే, తనని అటెంప్ట్ టు మర్డర్ కేసు కింద అరెస్ట్ చేయండి మేడం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. దాంతో అపూర్వని ఇన్స్పెక్టర్ నైని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. భూమి చేతికి గాయం అవ్వడంతో అప్పుడు శరత్చంద్ర తన చేతికైన గాయాన్ని చూసి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర కృష్ణప్రసాద్కి క్షమాపణ చెబుతూ, నన్ను క్షమించు కృష్ణప్రసాద్, ఇన్ని సంవత్సరాలు ఆ అపూర్వ మాయ మాటలు నమ్మి నిన్ను కూడా నేను ఎంతగానో ఇబ్బంది పెట్టాను అని చెప్పి శరత్చంద్ర కృష్ణప్రసాద్కి క్షమాపణ చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత ఎంతో ప్రేమగా భూమికి తనే స్వయంగా తినిపిస్తూ ఉంటాడు. శరత్చంద్ర చూపిస్తున్న ప్రేమకు భూమి ఎంతో ఎమోషనల్ అవుతూ, నాన్న, నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని ఈ ఊరొచ్చాను. అప్పటి నుండి మీరే నా కన్న తండ్రి అని తెలిసిన తర్వాత మీ చేతి గోరు ముద్దలు తినాలని నేను ఎంతో ఆశపడ్డాను. ఈరోజు నా కల నెరవేరుతుంది నాన్న అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. భోజనం తర్వాత భూమి శరత్చంద్రతో, నాన్న మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను గగన్ గారిని ప్రేమిస్తున్నానని మీకు తెలుసు కదా నాన్న. దయచేసి గగన్ గారికి నాకు పెళ్లి జరిపించండి నాన్న. మీ అంగీకారంతోనే పెళ్లి చేసుకోవాలని నాకు ఆశగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర మొదట కోపంగా చూస్తూ ఉంటాడు. బావగారు ప్లీజ్ బావగారు, దయచేసి ఒప్పుకోండి. మీ తర్వాత భూమిని నా కొడుకు మీ అంత బాగా చూసుకుంటాడు అని చెప్పి నచ్చ చెబుతూ ఉంటాడు. అమ్మ భూమి, దయచేసి గగన్ని కాకుండా ఇంకెవరినైనా పెళ్లి చేసుకోమ్మా, ఆ గగన్ గాడు నా శత్రువు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి కన్నీళ్ళు పెట్టుకుంటూ, నాన్న దయచేసి ఈ పెళ్ళికి ఒప్పుకోండి నాన్న, ఈ జన్మకు గగన్ గారిని తప్ప నేను ఎవరిని పెళ్లి చేసుకోలేను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. చిన్నప్పుడు అమ్మ చనిపోతూ నాకు జన్మనిచ్చింది. అలా ఫ్యాక్టరీ గోడల పక్కన ఆకలితో ఒంటరిగా ఏడుస్తున్న నాకు పాలు పట్టి గగన్ గారు నన్ను కాపాడారు నాన్న. ఈరోజు నేను ఇలా మీ కళ్ళ ముందు బతికున్నానంటే దానికి కారణం గగన్ గారు. ఇప్పుడు చెప్పండి నాన్న, గగన్ గారిని ఇంకా మీరు శత్రువులాగా చూస్తున్నారా? మీ కూతుర్ని బతికించిన దేవుడు నాన్న ఆయన అని చెప్పి భూమి గగన్ గొప్పతనాన్ని శరత్చంద్రకు చెప్పడంతో ఇకప్పుడు శరత్చంద్ర తప్పు తెలుసుకొని, సరే అమ్మా, గగన్ నిన్ను కాపాడాడని అంటున్నావు కాబట్టి, నువ్వు తనని అంతలా ఇష్టపడుతున్నావు కాబట్టి తప్పకుండా నువ్వు కోరుకున్న గగన్తోనే నీ పెళ్లి చేస్తాను. ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పి శరత్ చంద్ర అడుగుతూ ఉంటాడు. చాలా సంతోషంగా ఉంది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రేపే గగన్ని రమ్మని చెప్పు, ప్రెస్ మీట్ పెట్టి మీ ఇద్దరికీ పెళ్లి చేయబోతున్నట్టుగా అనౌన్స్ చేస్తాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక భూమి గగన్కి ఫోన్ చేసి, గగన్ గారు మీకు ఒక గుడ్ న్యూస్, నాన్న స్పృహలోకి వచ్చారు. మన పెళ్లి గురించి కూడా నేను మాట్లాడాను. ఆయన రేపు ఉదయాన్నే మిమ్మల్ని ఒకసారి రమ్మని చెప్పారని భూమి అంటుంది. దాంతో చాలా మంచి శుభవార్త చెప్పావు భూమి, ఖచ్చితంగా వస్తాను అని చెప్పి గగన్ ఉదయాన్నే శరత్ చంద్ర ఇంటికి వస్తాడు. ఇక అలా గగన్ అక్కడికి వచ్చిన తర్వాత శరత్ చంద్ర మీడియా ముందు మాట్లాడుతూ, మీ అందరికీ నా వారసురాల్ని పరిచయం చేయాలని అనుకుంటున్నాను. తనే భూమి, నా వేల కోట్ల ఆస్తికి వారసురాలు. అలాగే మరొక నాలుగు రోజుల్లో భూమికి గగన్కి నా చేతుల మీదుగా నేను పెళ్లి జరిపించబోతున్నాను అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ ఉంటారు. గగన్ కూడా శరత్ చంద్ర తనని అల్లుడిగా యాక్సెప్ట్ చేసినందుకు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.